హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. Welcome to my channel. ఈరోజు నేను చూపించిపోయే రెసిపీ వచ్చేసి టమాటో రసం అండి. ఈజీ వేలో నా స్టైల్లో నేను చూపించిపోతున్నాను. ఫస్ట్ అయితే రసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. ఫోర్ టేబుల్ స్పూన్స్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ కందిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఐదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. డ్రై రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకుంటే మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది ఫ్రై అయినప్పుడు. అయిన దాన్ని చల్లారబెట్టుకుని మిక్సీ ఆడుకోవాలండి. ఫైన్ పౌడర్ కింద చేసుకోవాలి. సో పౌడర్ అయితే చేసుకున్నాను నేను. ఫస్ట్ అయితే టమాటోస్ బాయిల్ చేసుకున్నానండి. బాయిల్ చేసుకున్న టమాటోస్ని చల్లారనిచ్చి దానిపైన స్కిన్ తీసేసి మనం పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. సో స్మాష్ చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం చింతపండు గుజ్జు అయితే యాడ్ చేస్తున్నామండి. దీంట్లో ఒక గ్లాస్ చింతపండు గుజ్జుకి నేను మూడు నాలుగు గ్లాసులు వాటర్ అయితే యూస్ చేస్తున్నాను. So four glass water use చేసిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లోనే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా మన రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే తరిగి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్ పీసెస్ కూడా వేసుకుంటున్నానండి నేను. సో ఆనియన్స్ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్ అండి. మెయిన్ ఇంపార్టెంట్ మనకి రసం పౌడరు. ఈ రసం పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకి రసం అయితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ మరగనివ్వాలండి. ఇదిగోనండి మరుగుతుంది రసం. ఇలా మరుగుతున్నప్పుడే మనం ఒక దాంట్లో వడకెట్టేసుకోవాలి. ఎందుకనంటే అది మనకి చెత్త చెత్తగా కనిపిస్తూ ఉంటుంది కదా, తినలేము అంత గమ్మున టమాటో పీసెస్ కట్ట మధ్యలో తగులుతూ ఉంటే. సో పోపు అయితే యాడ్ చేసుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి. మీకు అవసరమైతే వెల్లుల్లి కూడా యూస్ చేయొచ్చు. నేను వెల్లుల్లి వేయలేదండి. ఇదిగోనండి వేడివేడి రసంలో వేడి వేడి పోపు మంచిగా ఫ్రై అయితే ఇంకా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా సరే రసంలో పోపు సూపర్గా ఫ్రై అవ్వాలి. సో టేస్ట్ అయితే అదురుతుంది. వేడి వేడి టమాటా రసం రెడీ అండి. సో నా నా రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.